ఈ ఆత్మీయ మీటింగ్, ఈ పీపుల్ సెలబ్రేషన్లో పాల్గొనడం ఒక ఎత్తు, ఈ జర్నీని మీరు చూశారు, దగ్గరుండి అబ్జర్వ్ చేశారు, పాల్గొన్నారు, ఎలా అనిపిస్తుంది?
ఇది మనందరి విజయం అండి, దీన్ని చెప్పడానికి ఏం లేదు. పవర్ స్టార్ pawan kalyan గారు అన్ని వందల కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటున్నా వాటన్నిటిని కాదని ప్రజల కోసం ఎండనక వాననక తిరుగుతుంటే ఆఫ్టర్ ఆల్ మనం కూడా ఒక ఉడత లాంటి సాయం చేయాలని మేము కూడా ఎస్పెషల్లీ ఈసారి మనకి మే ఏప్రిల్లో చాలా ఎండలు ఉన్నాయి. ఆ ఎండలు సైతం లెక్క చేయకుండా ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చి పవర్ స్టార్ గారు వెనక నిలబడడం, ఈరోజు ఇంత గొప్ప విజయం అందుకోవడం నిజంగా ఈ కూటమికి పనిచేయడం నిజంగా ఎంతో మా అదృష్టంగా భావిస్తున్నాం. సో ఈ విజయం తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నెక్స్ట్ కమింగ్ 20-25 ఇయర్స్ వరకు ఒక గొప్ప అభివృద్ధిని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం ఇలా ఒక ఫిలిం ఫంక్షన్ పైన ఇలా పొలిటికల్ ఫంక్షన్ చేయడం అనేది నిజంగా ఒక చరిత్ర అని చెప్పచ్చు. మీ పాదాలు నమస్కారం అండి. మీరు ఎంత సపోర్ట్గా ఉన్నారో ఆ పార్టీలకి అనేది బయట మేము తిరుగుతున్నప్పుడు మీ గురించి చాలా గొప్పగా చెప్పారు. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సార్. మీకు ఆ దేవుడు గొప్ప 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 విజయాలు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో అదృష్టం చేసుకోకపోతే ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చింది. అప్పుడే ఆల్రెడీ డిప్యూటీ సీఎం గారు సీఎంఓ అదే తన ఆఫీస్ ముందు ఒక ప్లాస్టిక్ చైర్ వేసుకుని ప్రజా దర్బార్ స్టార్ట్ చేశారు. చాలా సమస్యలు కూడా తీరిపోతున్నాయని టాక్ వస్తుంది. అది మనందరూ అదృష్టం. ఒక్కసారి చేయకూడదాం మన కూటమికి. జై కూటమి, జై పవర్ స్టార్, జై సిబిఎన్.
రచ్చ రవి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అన్న రెండు మాటలు మాట్లాడితే 100 మాటలు మాట్లాడినట్టే. రచ్చరవన్నా.
మాట్లాడడానికి ఏం లేదు. ఒక విశ్వన్న ఎంత మంచి ఈవెంట్ స్టార్ట్ చేసిండంటే, ఒక ఫస్ట్ స్టేట్లో 164 సెంటర్లలో విజయం పొందినందుకు అక్కడ ఎవరి పనిలో వాళ్ళకు ఉన్నారు. మినిస్టర్ ఇచ్చేటోళ్ళకి మినిస్టర్ ఇచ్చిళ్ళు, పని చేసేటోళ్ళు పని చేసిళ్ళు, ఎంప్లాయీస్కి ఏం చేయాలో పని స్టార్ట్ అయిపోయింది. మరి ఇక్కడ గెలిపించిన వాళ్ళందరూ ఎక్కడ కలవాలా అని చూస్తే సంధ్యా ఫంక్షన్ హాల్ తీసుకొచ్చిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం కూడా ఒకసారి గట్టిగా అరిచి విశ్వ గారికి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఒకసారి గట్టిగా ఓవేసుకోవాలి అందరూ. సార్, ఇవాళ కార్యక్రమానికి కారకులైన మీకు first of all thanks sir. మా పవర్ స్టార్ pawan kalyan గారి ఉద్దేశం, ఆశయం చాలా గొప్పది కాబట్టే ఈరోజు మీరు అందరూ అనుకుంటారు గెలిచిల్లు గెలిచిల్లు అని కాదు, గెలిపించింది ప్రజలు, గెలిపించింది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అక్కడి కార్యకర్తలు నిద్ర లేకుండా పవర్ స్టార్ గారి ఒక్క మాట మీద వాళ్ళు నిద్ర లేకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క pawan kalyan లాగా తిరిగారు. కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నారా చంద్రబాబు గారికి ఈ డయాస్ మించలి ఆ తెలుగుదేశం కార్యకర్తలకు, ఆ బీజేపీ కార్యకర్తలకు, అలాగే పవర్ స్టార్ janasena కార్యకర్తలందరికీ ఇండస్ట్రీ తరఫు మొత్తున నేను మొత్తంగా నేను చేస్తున్న సలాం.
ఎందుకంటే విజయం తీసుకుపోయి అన్నయ్య పాదాల దగ్గర పెట్టిండు. నువ్వు గెలవలేదు గెలవలేదు గెలవలేదంటే గెలుపు ఎలా ఉంటుందంటే ఇండియన్ పొలిటికల్ హిస్టరీనే 100% రిజల్ట్ చూపించడానికి ఒక పవర్ స్టార్ ఉంటాడు, పవర్ స్టార్ పుడతాడు, ఫెయిల్ అయినోడే పవర్ఫుల్ లీడర్గా తయారవుతాడని చెప్పేసి ఈ రోజున డిప్యూటీ సీఎంగా మన ముందుకు వచ్చాడు, మన గుండెలో ఉన్నాడు మన పవర్ స్టార్ అన్నయ్య. ఎప్పటికీ ఆ రాష్ట్ర ప్రజలకు అందరికీ మంచి జరగాలని, మంచి చేస్తారని, అంత బలాన్ని భగవంతుడు ఇవ్వాలని, చిరకాలం వీళ్ళే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again love you Pawan అన్న, లవ్ you Nagababu అన్న. ఇంకొకరి గురించి చెప్పాలి, ఏ ఫీల్డ్ అయినా హ్యాట్రిక్ కొట్టది మా బాలయ్య బాబే. బాలయ్య బాబు గారు ఎక్కడైనా అది హ్యాట్రిక్ కొట్టాల్సిందే. మా బాలయ్య బాబు గారు కూడా ఇక్కడి నుంచి వెళ్ళి మేము మా అందరి తరఫున కంగ్రాచులేషన్ తెలియజేస్తూ once again love you all. కార్యకర్తలుగా మీరు ఉన్నారు, మీరందరూ కార్యకర్తలు కాదు, ఒక్కొక్క రక్త బొట్టు కాబట్టి జన సైనికులకు అందరికీ మనస్ఫూర్తిగా love you all. Thank you, thank you very much.
Racha Ravi, thank you, చాలా అద్భుతంగా మాట్లాడావు. బేసిక్గా నీకు మైక్ అవసరం లేదు.
వీడియో చూస్తాడు బాలయ్య బాబు గారు.
బాలయ్య బాబు గారు అభిమాని మేము కూడా.
ఆ తర్వాత
చాలా అద్భుతంగా మాట్లాడారు రచ్చరవి తమ్ముడు. పర్లేదు, మీరు అలా ముందుకు వెళ్తూ ఉండాలి,
thank you, thank you.
Thank you, thank you Racha Ravi గారు.
Mike ఇచ్చేసి వెళ్తూ ఉండాలి.
Thank you Racha Ravi, thank you so much.
అభిమానం మాటల్లో చెప్పడం చాలా కష్టం, జీవితాన్నే అంకితం చేయడం ఇంకా కష్టం.